పిలిచితే పలికే దైవం, పిలిచితే పలికే దైవం, మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు, పలికే దైవం, మా పలికే దైవం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం మనం ప్రసారం చేస్తున్న పలికేదైవం స్పెషల్ కార్యక్రమం అందరికీ చాలా నచ్చిందని ప్రశంసలు కురిపిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కూడా పలికేదైవం శీర్షికన శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ గారు రాసిన మరాఠీ భజనమాల తెలుగు అనువాదంలో మరికొన్ని భజనమాలల యొక్క విశేషాలను తెలుసుకుందాం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohanavani Telugu podcast మీరు వింటున్నారు. మోహనవాణి. ఎక్కడైతే నామము యొక్క ఘంటారవము ఉంటుందో ఆ ప్రాంతము ధన్యము ధన్యము. సాధు సంతులు ఎక్కడ ఉంటారో అక్కడే ప్రభువు యొక్క స్థానము. ప్రాణాలకు ప్రాణమైన ఆయన్ని కలుసుకుందాము. ఆయన దర్శనం పొందేందుకు పదండి. దాసుడు చెప్తున్నాడు, మార్గం వేచి ఉంది. సాయిబాబా మనకి చాలా ఐశ్వర్యం. సాయినామము ప్రేమతో పాడుతాను, నోటితో ఆయన యశోవైభవాన్ని వర్ణిస్తాను. యశోగీతాన్ని పాడుటలోనే తన్మయత్వం చెందుతాను. నేనెంత నిర్బలుడనో నీకు తెలియనిది కాదు. భక్తజనులు నీ పూజను చేస్తారు. కానీ ప్రతి ఒక్కరి లక్షణాలు భిన్నంగా ఉంటాయి. ఒకరి మనసులో శుద్ధ భక్తి, కష్టాల గూర్చిన బాధ ఉండదు. కొందరు భక్తులు కామ్యభక్తితో ఉంటారు. ఈ జగత్తులో ద్రవ్యము, డబ్బు కోరుతారు. సుఖేచ్ఛతో నేను వచ్చాను. నీ భక్తులందరిలో నేను అల్పుడను బాబా.
సాయి దర్శనం కోసం షిరిడీ వెళ్దాం పదండి. సాయి నామము మధురమైనది, సుందరమైనది. ఆ దివ్య రూపము అతి మనోహరం. మనోభావంతో పూజిద్దాం, దాంతో శ్రీ సాయిని పొందగలం. ఎవరైతే నన్ను ఈ జగత్తు నుంచి తరింపచేశారో ఆ సాయిని మనం పొందుదాం. గురువులలో సద్గురువు సాయి. రండి, నామజపం చేయండి, వెంటనే అతి శీఘ్రంగా సాయిని పొందగలం. సాయినామము అనే జెండా పాతి నలువైపులా అందరం కలుద్దాం. మనందరి కరతాళధ్వనుల శబ్దంలో సాయి నామపు సౌఖ్యాన్ని పొందుదాం. సాయినామ ఘోషలో విఘ్నాలు దశ దిశలా పారిపోతాయి. ఇటువంటి ప్రేమపూరిత నామంతో జీవితపు ఆశ తీరుతుంది. ప్రేమతో నామము జపించండి, జన్మ జన్మల విఘ్నాలు తొలగిపోతాయి. సాయినాథ గురువు నా తల్లి, నీ చరణాలలో నాకు స్థానం నివ్వు సాయినాథ. సద్గురునాథ, నేను చాలా అపరాధాలు చేశాను, నన్ను నీ ఒడిలో తీసుకో సాయినాథ. నీ చరణాలలో శిరస్సు నుంచి శరణు కోరి వచ్చాను. అద్భుతమైన భజనమాల తెలుగు అనువాదం విన్నాం కదా. తప్పకుండా అందరూ ఈ ఆడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి అలాగే మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మరికొన్ని భజనమాల తెలుగు అనువాదాలను పలికేదైవం శీర్షికలో విందాము. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
పిలిచితే పలికేదైవం, పిలిచితే పలికేదైవం మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు. పలికేదైవం మా పలికేదైవం.